ఖాతా మరియు Aadhaar ఆధారిత చెల్లింపు వ్యవస్థలు. NREGAలో పేమెంట్ను బదిలీ చేయడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటి పద్ధతిలో బ్యాంకు ఖాతా ఆధారంగా బదిలీ జరిగితే, రెండో పద్ధతిలో Aadhaar నంబర్ ఆధారంగా జరుగుతుంది. ఖాతా ఆధారిత చెల్లింపు విధానం మనకు బాగా అలవాటైందే. మన ఖాతా నుండి డబ్బును మనకు తెలిసిన వాళ్లకు లేక మన స్నేహితులకు బదిలీ చేయడానికి మనం ఈ పద్ధతిని ఉపయోగిస్తాం. ఈ పద్ధతిలో నగదు బదిలీ చేయడానికి కార్మికుడి ఖాతా పేరు, ఖాతా సంఖ్య మరియు బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ తెలియాలి. ఇక రెండవ పద్ధతిలో అంటే Aadhaar ఆధారిత payment పద్ధతిలో మనకు ఖాతాదారుని పేరు, ఖాతా సంఖ్య, ఐఎఫ్ఎస్సి తదితర వివరాలు అవసరం లేదు. ఇందులో కేవలం పన్నెండు అంకెల Aadhaar నంబర్ని మాత్రమే ఉపయోగించి పేమెంట్ని బదిలీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ payment పద్ధతిలోని లింకింగ్ ప్రక్రియను వివరంగా చూద్దాం. మొదట NREGA జాబ్ కార్డుని కార్మికుడి Aadhaar నంబర్తో లింక్ అయి ఉండాలి. లింక్ అవ్వకపోతే లింక్ చేయించుకోవాలి. మండలంలోని ఉపాధి హామీ కార్యాలయం జాగ్రత్తగా ఈ లింకింగ్ చేయాల్సి ఉంటుంది. రెండవది, Aadhaar నంబర్ను కార్మికుడి బ్యాంక్ ఖాతాతో లింక్ చేయాలి. చివరకు కార్మికుడి ఆధార్ని ఎన్పిసిఐ మ్యాపర్తో లింక్ చేయాలి. ఎన్పిసిఐ లింకింగ్ అనేది బ్యాంక్ ఇన్స్టిట్యూషనల్ ఐడెంటిఫికేషన్ నంబర్ లేదా ఐఐఎన్ ద్వారా మనకు అకౌంట్ ఉన్న బ్యాంక్ బ్రాంచ్లో జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ విధంగా కార్మికుడి Aadhaar నంబర్కు తాజాగా లింక్ అయిన బ్యాంకు ఖాతాలోకి మాత్రమే డబ్బు వెళుతుంది. అయితే ఒకవేళ Aadhaar పద్ధతిలో payment సమస్యలు ఉంటే మన Aadhaar ఏ బ్యాంకు అకౌంట్కి లింక్ అయిందో కనుక్కోవడం చాలా కష్టమైన పని. ఎన్పిసిఐ మ్యాపర్ లింక్ సరిగ్గా జరగకపోయినా లేక తప్పుగా జరిగినా payment రిజెక్ట్ అవుతుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మనం చివరి భాగంలో చూద్దాం. Aadhaar మరియు అకౌంట్ ఆధారిత payment రెండు పద్ధతుల్లో కూడా రిజెక్షన్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కానీ Aadhaar payment పద్ధతిలో సమస్య పరిష్కారం చేయడం చాలా కష్టసాధ్యమైన పని. ఇప్పుడు Aadhaar payment పద్ధతి ద్వారా డబ్బులు ఏ విధంగా బదిలీ జరుగుతుందో తెలుసుకుందాం. Aadhaar payment పద్ధతిని అధికారికంగా Aadhaar payment బ్రిడ్జ్ సిస్టమ్ లేదా ఏపీఎస్ అంటారు. కేంద్ర ప్రభుత్వం payment బదిలీ చేయాల్సిన దశ నుండి ఈ పద్ధతిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక నిర్దిష్ట Aadhaar నంబర్ల ఆధారంగా కార్మికుల ఖాతాల్లోకి డబ్బు బదిలీ చేయమని కేంద్ర ప్రభుత్వ బ్యాంకు ఎన్పిసిఐను నిర్దేశిస్తుంది. బ్యాంకు ఐఐఎన్ ద్వారా ఆ Aadhaar నంబర్తో ఏ డెస్టినేషన్ బ్యాంక్ అంటే కార్మికుల బ్యాంక్ అకౌంట్ గల బ్యాంకు శాఖ లింక్ అయిందో ఎన్పిసిఐ మ్యాపర్ కనుగొంటుంది. అప్పుడు డబ్బు ఆ ఖాతాదారుని బ్యాంకు అకౌంట్ గల శాఖకు బదిలీ అవుతుంది. ఇప్పుడు బ్యాంకు వారు Aadhaar నంబర్ ఆధారంగా ఏ ఖాతాకైతే Aadhaar లింక్ అయిందో ఆ ఖాతాలోకి డబ్బులను బదిలీ చేస్తారు.